శనిపకిలో జరిగిన కిడ్నాప్ కేసును చాకచక్యంగా ఛేదించి బాధితుణ్ణి కాపాడారు పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram పోలీసులు. ఈ నెల 16న Bhimavaram టౌన్ రైల్వే స్టేషన్ వద్ద జరిగిన కిడ్నాప్ కేసును వివరాలు వెల్లడించారు Bhimavaram డీఎస్పీ జయసూర్య. ఆర్థిక లావాదేవీలను సెటిల్మెంట్ చేయాలంటూ Bhimavaram కు చెందిన ఇద్దరు, అనంతపురంకు చెందిన నిందితులను ఆశ్రయించడంతో కిడ్నాప్ జరిగినట్లుగా గుర్తించామన్నారు. బాధితుడు విశ్వనాథుని సత్యనారాయణ ఇంటిని 2 రోజులు రెక్కీ చేసి బంధువులను ట్రైన్ ఎక్కిస్తున్న సమయంలో కిడ్నాప్ చేశారని చెప్పారు.
సోమిశెట్టి ఆర్కే ప్రసాద్, అలాగే ఇన్నమూరి లక్ష్మీ వెంకట మల్లికార్జున్ సురేష్ బాబు అనే వాళ్ళకి వీళ్ళకు కూడా దాదాపు 3 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. వాళ్ళు 2020లో ఈ అమౌంట్ని అతనికి ఇచ్చి ఉన్నారు, ఇది వడ్డీకి. ఆ క్రమంలో అప్పటి నుంచి కూడా వాళ్ళు వడ్డీకి ఇవ్వకపోగా అసలు కూడా ఇవ్వటం మానేశాడు. ఈ ఇద్దరు సోమిశెట్టి ఆర్కే సత్యప్రసాద్, ఇన్నమూరి లక్ష్మీ వెంకట మల్లికార్జున్ సురేష్ అనే ఇద్దరు కూడా అనంతపురం సంబంధించి ఆశీష్ అనే వ్యక్తిని, ఫ్రెండ్ అతను ఆశీష్ అనే వ్యక్తిని కలిశారు. అతను కాకతీయ రెస్టారెంట్ అనంతపూర్లో నడుపుతున్నాడు. అతను ఒక రియల్టర్ కమ్ సెటిల్మెంట్ హోల్డర్ అయిన లోకేష్ అనే అతని దగ్గరికి, అనంతపురం అనే అతని దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకువెళ్తే అతను దానికి తను కిడ్నాప్ చేసి ఎవరైతే విశ్వనాథ్ సత్యనారాయణ కిడ్నాప్ చేసి డబ్బులు ఎవరో సెటిల్మెంట్ చేస్తానని వాళ్ళు దాని గురించి ఒప్పుకున్నాడు. Bhimavaram వన్ టౌన్కి సంబంధించిన సోమిశెట్టి ఆర్కే ప్రసాద్, అలాగే.